ఆ, పొదిల్లో కార్డన్ సెర్చ్, వెహికల్ చెకింగ్ సర్ప్రైజ్గా మేము చేయడం జరిగింది. పొదిలి టౌన్లో ఆ, నాలుగు వైపులా అన్ని రూట్లలోనూ ఒకేసారిగా చెకింగ్ ఆ, స్టార్ట్ చేసినాము. అలాగే కార్డన్ సెర్చ్లో భాగంగా ఇక్కడ పిచ్చిరెడ్డి ఆ, తోట, ఈ తోటలోను ఈ చుట్టుపక్కల ఇండ్లన్నీ క్షుణ్ణంగా ప్రతి ఇండ్లు ఆ, చెక్ చేస్తూ ఎక్కడైనా అనుమానాస్పదమైన వస్తువులు కానీ, లేకుంటే వెహికల్స్ కానీ, రికార్డ్స్ లేని వెహికల్స్ కానీ, నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కానీ, ఏదైనా వేరే గంజాయి కానీ, మిగతా మాదక ద్రవ్యాలు కానీ ఆ, ఎటువంటివి ఏదైనా ఉన్నాయేమో అని చెప్పేసి అన్ని ఇండ్లు క్షుణ్ణంగా కార్డన్ సెర్చ్లో భాగంగా ఈరోజు చెక్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు అయితే మేము రికార్డ్స్లో లేని వెహికల్స్, వాళ్ళ రికార్డ్స్ చూపించని వెహికల్స్ దాదాపు నలభై ఏడు వెహికల్స్ దాకా మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ కార్డన్ సెర్చ్ జరుగుతుంది. ఇంకా ఏమైనా గంజాయి, మాదక ద్రవ్యాలు, మిగతా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నా కానీ అన్ని క్షుణ్ణంగా చెక్ చేయడం కోసం ఈరోజు మా ఎస్పీ గారు ఉత్తర్వులు ఇక్కడ పొదిల్లో మేము భారీ ఎత్తున కార్డన్ సెర్చ్.